నమస్తే friends, welcome back to wonders of Nandu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బెండకాయ చట్నీ అండి. ఈ చట్నీ వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇక్కడ నేను బెండకాయలను శుభ్రంగా కడుక్కొని తేమ లేకుండా తుడుచుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 6-7 టమోటాలను తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని అందులోకి కాస్త నూనె వేసి వేడయ్యాక కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, కొన్ని ధనియాలు, నేను ఇక్కడ 20 ఎండుమిర్చి తీసుకున్నానండి. నేను 15 మందికి సరిపోయేలాగా బెండకాయలను కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ కేజీ ఉంటాయి. కారానికి తగినన్ని ఎండుమిర్చి తీసుకొని కొద్దిగా కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు వేసాం కదండి, ఇవి వేగేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక లాస్ట్లో జీలకర్రను వేసి వేయించుకోవాలి. ముందుగా జీలకర్రను వేస్తే మాడిపోతుందండి, అందుకని లాస్ట్లో వేసుకొని వేగాక ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసి పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. అదే ప్యాన్లో కాస్త నూనె వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, టమోటా ముక్కలు, కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. మనం తీసుకున్న టమోటాలు పులిపే ఇక్కడ సరిపోదండి, కొద్దిగా చింతపండు కూడా తీసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ వీటిని కలుపుకుంటూ ఉండాలి. మనకు ఈ బెండకాయల్లో ఉన్న జిగురంతా పోయి బెండకాయలు, టమోటా ముక్కలు అనేవి మంచిగా మెత్తబడాలండి. అప్పుడు మనకు చట్నీ అనేది కమ్మగా ఉంటుంది. చూడండి, ఇవి ఫ్రై అవ్వడానికి నాకు 15 మినిట్స్ టైం పట్టింది. బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు మెత్తబడ్డాయి కదా. చూడు, టమాటా ముక్కల మీద స్కిన్ అంతా మెత్తబడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారి పెట్టుకుందాము. అంతలోపు మనం ముందుగా మిక్సీ జార్లోకి తీసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, వాటిని అందులోకి కొద్దిగా ఉప్పు యాడ్ చేసి మూత పెట్టుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ముందుగా చల్లారబెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే చట్నీ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. మరి మెత్తగా పట్టుకున్నామంటే అస్సలు బాగుండదండి చట్నీ. ఇక నేను క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి 2 సార్లు వేసుకున్నానండి ఈ చట్నీని. ఇప్పుడు ఇందులోకి పోపును ప్రిపేర్ చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఎండుమిర్చిని వేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఈ పోపుని చట్నీలో వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చట్నీ రెడీ అయిపోయినట్లే. Thanks for watching friends.